ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో 1వ తేదీన రాశి మార్పు చెందబోతున్నటువంటి గురు భగవాని సంచారము ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తున్నది, ఏ రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నది వివరంగా తెలుసుకుందాం. ఇక జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువుగారి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. అందులో గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు శుభగ్రహాలు, కుజుడు, సూర్యుడు, శని, రాహువు, కేతువు పాపగ్రహాలు. ఈ శుభగ్రహాలు అత్యంత శుభగ్రహము ఈ గురువు గారు. పెద్ద గ్రహం కూడాను. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం సాగిస్తూ జాతకుని యొక్క గోచార ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేది ఈ గురువు గారు. మరి ఈ గురువు గారికి ధనస్సు, మీనము స్వక్షేత్రాలు, కర్కాటకంలో ఉచ్చస్థితిని, మకరంలో నీచ స్థితిని పొందుతారు ఈ గురువు గారు. ఇక ఈ గురువు గారి కారకత్వాలు పరిశీలించినట్లయితే కనుక ఈయన ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహ, పుత్రకారకుడు. ఇన్ని కారకత్వాలన ఈ గురువు గారు జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ జాతకుని జీవితము నల్లేరు మీద నడకల సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతలున్న ఈ గురువు గారు ప్రస్తుతము మేషరాశిలో సంచారం సాగిస్తున్నారు. ఈయన మే 1వ తేదీ నుండి వృషభ రాశిలో తన సంచారము మొదలు పెట్టబోతున్నారు. ఈయన ఇలా రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ గురువు గారి రాశి మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. మరి ఇలా రాశి మార్పు చెందిన ఈ గురువుగారి సంచారము ఏ రాశుల వారికి మేలు కలిగించనున్నది, ఏ రాశి వారికి సామాన్య ఫలితాలను ఇవ్వనున్నది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించి ఈ గురు బలాన్ని పెంచుకొని మంచి జీవితం సాగించాలో మనం వివరంగా తెలుసుకునబోయే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి వారికి గురుగ్రహ సంచారము ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నది ఇప్పుడు చూద్దాం. సింహరాశ్యాధిపతి సూర్యుడు. ఈ రాశి వారికి గురు భగవానుడు పంచమ అష్టమాధిపతి దశమంలో సంచారం సాగిస్తున్నాడు మే 1వ తేదీ నుండి.
గురువు అంటేనే అభివృద్ధి, విస్తరణ. మరి ఈయన ఈ రాశి వారికి దశమ స్థానంలో సంచారం. దశమం అంటే కర్మస్థానము, ఉద్యోగము, వంశవృక్షము. పంచమ కోణాధిపతి దశమ స్థానంలో సంచారము అంటే ఇది ఒక విశేష అనుకూల సంచారం. కాబట్టి వృత్తిలో అభివృద్ధికరమైన ఆశాజనకమైన ఉద్యోగ మార్పులు ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, అధిక వేతనంతో మరొక ఉద్యోగం లభించడము, నిరుద్యోగులకు ఉద్యోగం లభించడం ఉంటుంది. పై అధికారుల ఆదరణ, తోటి కొలీగ్స్ ఆదరణ లభిస్తుంది. ప్రోత్సాహకరమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. వృత్తిరీత్యా మీకు మంచి గుర్తింపు, గౌరవం లభిస్తుంది. అయితే ఈయన అష్టమాధిపతి కూడా కాబట్టి, అష్టమం అంటే సడన్ ఇన్సిడెంట్స్ కాబట్టి మీరు ఈ మీ ఉద్యోగంలో నిబద్ధత, నిజాయితీగా వ్యవహరించడము చాలా ముఖ్యము. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా మీ పని మీరు చేసుకున్నట్లయితే విజయం మీదే. ఇక 10వ స్థానంలో స్థితి అయి పంచమ వీక్షణతో Simharasi వారికి ద్వితీయ స్థానాన్ని వీక్షిస్తున్నాడు ఈ గురువు గారు. ద్వితీయం అంటే ధన, కుటుంబ, వాక్కు, రుచి ఇత్యాది కారకత్వాలు ఉన్నటువంటి స్థానము. ఈ స్థానంలో ఇన్నాళ్ళు కేతుగ్రహ సంచారము సాగుతున్నది. కేతువు సహజ పాపి. కేతు ప్రభావం వల్ల ఈ స్థానంలో కాస్త ప్రశాంతత అనేది లోపించింది ఇన్నాళ్ళు. ఆర్థిక సమస్యలు, సమయానికి డబ్బు చేతికి అందకపోవడము, కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు, కుటుంబ సమస్యలు, మీ మాట తీరు సరిగా లేకపోవటము, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం వల్ల మీకు ఇతరులతో భేదాభిప్రాయాలు వంటి విషయాల్లో మీరు ఇబ్బందులు పడ్డట్టయితే కనుక అది కేతుగ్రహ ప్రభావమే. ఇప్పుడు గురువుగారి శుభదృష్టి కేతువుపై ఉండడం వల్ల కేతువును గురువు కంట్రోల్ చేస్తాడు. కేతు ప్రభావం తొలగిపోతుంది. ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, ఆప్యాయత పెరుగుతాయి. మంచి మాట తీరుతో మీరు ఇతరుల్ని ఆకట్టుకుంటారు. ప్రశాంతత చేకూరుతుంది. ఇక గురువుగారి సప్తమ దృష్టి చతుర్థంపై పడుతున్నది. చతుర్థం అంటే ఇల్లు, స్థలము, తల్లి, వాహనము ఇత్యాది కారకత్వాలు ఉన్నాయి. మీరు గృహ నిర్మాణం చేయటము లేదా ఇల్లు కొనుగోలు చేయటము, స్థలము కొనుగోలు చేయటం వంటివి చేస్తారు. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు ఇప్పుడు కొనగలుగుతారు. పూర్వీకుల ఆస్తి సంక్రమించే అవకాశాలు కూడా ఉన్నాయి. తల్లిగారితో సంతోషంగా గడపడము, తల్లిగారి ఆరోగ్యం బాగుండటం ఉంటాయి. గృహ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఇక గురువుగారి నవమ దృష్టి షష్ఠ స్థానంపై పడుతుంది. షష్టం అంటే శత్రు రోగ రుణస్థానము. ఇక శత్రువులు అంటే మీ ఎదుగుదలను చూసి ఈర్ష్యతో కొందరు మీకు శత్రువులు ఉండవచ్చు. ఎక్కడైనా పనిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో ఎక్కడైనా.
మీ వ్యతిరేకులు ఉండవచ్చు. అయితే ఇప్పుడు గురువుగారి శుభదృష్టి వల్ల వారిలో మీ పట్ల వ్యతిరేకత, శత్రుభావం అనేది తొలగిపోతుంది. మీ పట్ల పాజిటివ్గా మారిపోతారు. ఇక రుణాల విషయానికి వస్తే ఇప్పుడు గురువుగారి శుభదృష్టి ధనస్థానంపై ఉండటం వల్ల మీ ఆదాయం పెరుగుతుంది, మీ అప్పులు తీరుతాయి, మీకు రావాల్సినటువంటి అప్పులు కూడా వసూలవుతాయి, సేవింగ్స్ చేయగలుగుతారు. ఇక ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి మీరు వాడే మెడిటేషన్స్ మంచి ఫలితాలను ఇస్తుంది. చక్కగా రికవరీ అవుతారు, ఆరోగ్యపరంగా బాగుంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. విద్యార్థులు కూడా చక్కగా రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, క్యాంపస్ ప్లేస్మెంట్లలో విజయం సాధిస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి దశమంలో జరుగుతున్న గురుగోచారం అధికంగా శుభ ఫలితాలను ఇస్తున్నది. అయితే ఈయన అష్టమాధిపతి కూడా కాబట్టి ఉద్యోగరీత్యా నియమ నిబద్ధతతో వ్యవహరించండి. మరిన్ని మంచి శుభ ఫలితాల కోసం ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయటము లేదా దత్తాత్రేయ స్తోత్రం పారాయణం చేయటము, దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడము చేయండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. తల్లిదండ్రులకు, గురువులకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.